మనము బైబిల్ని స్టోరీ మాత్రమే మనం చదివితే మనకి అది అంత ఇంట్రెస్ట్ పుట్టదు. సో బైబిల్ స్టోరీ లైన్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఇంకో మాటలో what I suggest is, ఒక ఆర్టికల్ చదివేటప్పుడు ఆర్టికల్ ఎందుకు రాశారు అనేది చదివితే చాలా ఇంపార్టెంట్. ఈ విషయంలో I suggest Bible project అనే యూట్యూబ్ సైట్, మేబీ ఛానల్. ఒక్కొక్క బుక్ అసలు దాని పైన ఏంటి, దాని ఆర్గనైజేషన్, ఎందుకు రాశారు, ఎవరికి రాశారు, ఆడియన్స్ ఎవరు, సో దీన్ని మనం అర్థం చేసుకుంటే అప్పుడు ఆ స్టోరీ లైన్ మనకు అర్థమవుతుంది. కొంచెం ఎక్కువ we can దాన్ని నేర్చుకోవచ్చు, దాంట్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు, దాంట్లో నుంచి we can learn lessons.
involve అవ్వచ్చు.
లేకపోతే సందర్భానికి బయట మాట్లాడితే it doesn't make sense. ఆ తర్వాత బైబిల్ దగ్గరకు వచ్చేటప్పటికి రెండు వైపరీత్యాలు. ఒకళ్ళేమో చదివితేనే నేను ఆత్మీయుడిని అని అనుకుంటారు, ఇంకోళ్ళేమో చదవకపోయినా నేను ఆత్మీయుడిని అనుకుంటారు. చదివితేనే ఆత్మీయుడిని అనేది తప్పు. నువ్వు బైబిల్ చదివినందుకు ఆత్మీయుడు అవ్వవు, కానీ బైబిల్ చేసినందుకు ఆత్మీయుడు అవుతావు. యేసు ప్రభుని బట్టి మనం బైబిల్ చేయగలం అంతే. రెండోది, బైబిల్ చదవకపోయినా పర్వాలేదు, కేర్లెస్. ఒక కేర్లెస్ విశ్వాస ఆత్మీయంగా ఎదగలేడు, ఒక సెల్ఫ్ రైచస్ విశ్వాసి కూడా ఆత్మీయంగా ఎదగలేడు. Walking in balance.